కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, మన ఐజీ గారు అశోక్ కుమార్ గారికి, ఏపీఐఐసీ చైర్మన్ గారు మంత్రి రామరాజు గారు, మన జిల్లా ఎస్పీ గారు అడ్డన్ నయీం అస్మి గారు, ఇతర అధికారులు, వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, విచ్చేసిన పెద్దలు, దాతలు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇదొక మోడల్ కార్యక్రమం. బహుశా ఈ రాష్ట్రమే కాదు దేశమంతా కూడా చూసి ఫాలో అవ్వాల్సిన ఒక పార్టిసిపేషన్ అంటే పబ్లిక్ పార్టిసిపేషన్తో పాటు అది ముందు ఉండి ప్రజాప్రతినిధులు డ్రైవ్ చేస్తూ ప్రజలను భాగస్వామ్యం చేస్తూ చేస్తున్న కార్యక్రమం ఇది. మన గౌరవ సీఎం గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, అభివృద్ధి చెందాలి, ఎకానమీ పెరగాలి, పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి అని చెప్పేసి. అందులో భాగంగా పీ ఫోర్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఎవరైతే అభివృద్ధి చెంది ఉన్నారో, ఎవరైతే నిలదొక్కుని ఉన్నారో వాళ్ళు అభివృద్ధి చెందని వాళ్ళని, అట్టడుగులు ఉన్న వాళ్ళని చేయూత ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి. అయితే ఇది ఏది జరగాలన్నా, ఏ అభివృద్ధి జరగాలన్నా కూడా అన్నిటికంటే పునాది రాష్ట్రంలో శాంతి, లా అండ్ ఆర్డర్ అనేది సరిగ్గా ఉండాలి. అప్పుడే అభివృద్ధి, అన్ని రకాలుగా అభివృద్ధి అనేది జరుగుతుంది. దానికి సపోర్ట్ చేస్తూ మన గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు ఈ కార్యక్రమం టేకప్ చేయడం చాలా సంతోషకరం. దీంతో క్రైమ్స్ అన్నీ కూడా ఈజీగా డిటెక్ట్ అవుతాయి. అమ్మాయిలు, ఆడపిల్లలు క్షేమంగా ఉండొచ్చు. కేసెస్ కూడా డిటెక్ట్ చేయడానికి తొందరగా టైం పడుతుంది. దొంగ కేసెస్ కూడా రిపోర్ట్ అవ్వవు. చాలా రకాలుగా ఉపయోగం ఉంటుంది. చాలా దీన్ని చూసి మిగతా నియోజకవర్గాల్లో కూడా చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఈ జిల్లా ఈ జిల్లాకు వస్తున్నప్పుడే చూసాము, ఇక్కడ ఏదైతే సాగునీటి కాలువలు, డ్రైనేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా పూడిక పట్టేసి వీడంతా కవర్ అయిపోయి ఉండడాన్ని దాన్ని పట్టుదలగా మన డిప్యూటీ స్పీకర్ గారు టేకప్ చేసి ప్రజల భాగస్వామ్యంతో అవన్నీ క్లీన్ చేయడం. ఒక్క సాగునీరు మాత్రమే కాకుండా ఇప్పుడు చాలా డ్రింకింగ్ వాటర్స్ కూడా ప్రాజెక్ట్స్ వారికి తెలుసున్న అందరితోటి కూడా మాట్లాడతారు. బహుశా ఆయన ఎప్పుడూ కూడా ఇదే మంత్రం జపిస్తూ ఉంటారేమో, ప్రజలకి ఏ విధంగా సహాయపడగలము, వారి జీవితాలు ఏ విధంగా మెరుగుపరచగలను పరచగలము అని చెప్పేసి. చాలా డ్రింకింగ్ వాటర్లో మైక్రో ఫిల్టర్స్ని కెనరా బ్యాంక్ వారితో మాట్లాడి తీసుకొచ్చారు. అట్లాగే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడ ఆకివీడులో ఒకటి స్టార్ట్ చేశారు. ఇంకా పిల్లలకి స్కూల్స్కి మన జిల్లా పరిషత్ హై స్కూల్స్లో ఉన్న మైదానాలు ఇంప్రూవ్ చేయడం అయితేనేమి, లోపల ఫర్నిచర్ ఇవ్వడం అయితేనేమి, కొత్త బిల్డింగ్స్ రెనోవేట్ చేయడం ఏమి, అన్ని రకాలుగా పిల్లలు అట్టడుగు ఉన్న పిల్లలే వెళ్తూ ఉంటారు. చాలా అవసరం ఉన్న నీడీ ఎకనామిక్గా బాగా పూర్గా ఉన్న పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్స్కి వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఎక్కువ మంది ప్రతి ఒక్కళ్ళు కూడా స్కూల్స్కి వచ్చే విధంగా అక్కడ కంప్యూటర్ ల్యాబ్స్ కూడా స్టార్ట్ చేయడానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. అవి కూడా తొందరలోనే స్టార్ట్ అవుతాయి. ఇన్ని రకాలుగా ఈ ఉండి నియోజకవర్గం ఒక డిప్యూటీ స్పీకర్ గారు ముందుండి ప్రజాప్రతినిధులు ఇంత చొరవ తీసుకుంటే ఎంత మార్పు వస్తుంది అనేది ఇక్కడ జిల్లాలో ఈ కాన్స్టిట్యున్సీలో కనబడతా ఉంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ విధంగా అంటే సపోర్ట్ చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. సాధారణంగా మిగతా అన్ని యాక్టివిటీస్కి చేస్తూ ఉంటారు, కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ విధంగా సహాయ సహాయం చేయడం ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్ చేయడానికి, ఇతర విషయాలన్నింటిలోనూ కూడా జిల్లాని అభివృద్ధి పథంలో, కాన్స్టిట్యున్సీని జిల్లాని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి మీరు సార్ చేసే కార్యక్రమాలన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి వాటిలో మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పార్టిసిపేట్ చేస్తాం, మనస్ఫూర్తిగా చేస్తాం. మరింతగా అభివృద్ధి చేయడానికి అందరూ కూడా ముందు అడుగేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.